శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధరంగంలో ప్రవేశించేసరికి ఆయన వయస్సు సుమారుగా నూట పన్నెండు సంవత్సరాలు. అర్జునుడికి శరీరానికి తొంభై ఏళ్ళు వచ్చినాయి. ఆనాటి కాల ప్రమాణం అది. కాబట్టి మమతా బాంధవ్యాలకు లోనైనటువంటి ఒక మనస్సు కలిగిన అర్జునుడికి చెప్పవలసినవన్నీ చెప్తూ అసలు విషయానికి వస్తున్నాడు. నేను యుద్ధరంగంలోకి వచ్చాను, నేను అన్నీ నువ్వే చేస్తావు అని చెప్తున్నావు కదా, మరి ఈ యుద్ధంలో గనక ఓడిపోయినా గెలిచినా ఏమిటి నా పరిస్థితి ఏమిటి అని అడగలేదు. కానీ అర్జునుడి మనస్సు గ్రహించిన కృష్ణ పరమాత్మ ఇవాళ కేవల అర్జునుడికి మాత్రమే కాక మనందరికీ ఉపయోగపడే ఒక శ్లోకం చెప్పాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇది కీలకమైనటువంటి శ్లోకం ఇది. అర్జున, అనన్యాశ్చింతయంతో మాం, నాయందు ఎవరైతే ఏ అన్యచింతన లేకుండా సమర్పణ, శరణాగతి, వినయము అన్న మూడు భావనలతో నిరంతరము అనన్యమైనటువంటి చిత్తైకాగ్ర స్థితిలో అన్నీ సమర్పించుకొని త్వమేవ శరణం మమ అన్యథా శరణం నాస్తి, నీవు తప్ప నాకు వేరెవరూ లేరన్నటువంటి ఒక సమర్పణ, ఏది జరిగినా ఏది జరగకపోయినా ఏది వచ్చినా ఏది పోయినా నువ్వు తప్ప మరొకటి లేదని అన్నీ నీకే వదిలిపెడుతున్నానన్న శరణాగతి, ఎంతో విలువిద్య ఉన్నా ఎంత జ్ఞానం ఉన్నా విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములు ఉన్నా నేను వినయంగా ఉంటానని ఎవరైతే అనుకుంటారో అటువంటి భావనతో నాతో కూడి ఉంటారో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాహ, ఇటువంటి వారు జనులందరూ ప్రజలందరూ కూడా ఉంటారో పరి ఉపాసతే. ఉపాసన అంటే ఒకే దానిని పదే పదే అనుకోవటం ఒకటి. ఉప ఆసన, ఆ ఈశ్వర భావనకి అనన్య చింతనకి మనస్సును ఎవరైతే దగ్గరగా తీసుకుని వెళ్ళి అక్కడే ఉంటారో దానిని పరి ఉపాసన, విశిష్టమైన ఉపాసనగా మార్చుకుంటారో. మీరు ఎన్ని చెప్పండి నాకు ఆతడే, ఆతడు అంటే అక్కడ కృష్ణుడని కాదు, ఆత్మ అని అర్థం, పరమాత్మ అని అర్థం. ఆ పరమాత్మే నాకు దిక్కు, మరొకటి కాదు అన్న భావన ఎవరి యందు ఉంటుందో ఆ భావనని అనన్య చింతనతో ఎవరైతే సాగిస్తూ ఉంటారో దానిని ఉపాసనా మార్గంగా ఎంచుకొని తమ జీవితంలో తమ భాగంగా చేసుకుంటారో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పరి ఉపాసతే. అట్ అంతవరకే చాలదది. తేషాం నిత్యాభియుక్తానాం, యుక్తము అంటే కూడి ఉన్నవాడు అని, అభియుక్తమై ఉన్నటువంటి వాడు అంటే సంపూర్ణంగా అతడితో కూడి ఉన్నవారు. ఎట్లా? ఎప్పుడు కష్టం వచ్చినప్పుడు రామా అని, కష్టం రా రానప్పుడు భీమా అనుకుని ఉండేది కాదది. తేషాం నిత్యాభియుక్తానాం, నిత్యము అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలలో జాగ్రత్త అవస్థ, నిద్రావస్థ, సుషుప్తి అనబడే మూడు అవస్థల యందు, మూడు కాలముల యందు, మూడు లోకముల యందు, మూడు భావనల యందు, అంటే అన్ని భావనల యందు అన్నిటా అంతటా నీతో నేను కూడి ఉన్నాను. తేషాం నిత్యాభియుక్తానాం, అభియుక్తమై ఉండాలి. కేవలం ఏదో మనం షేక్ హ్యాండ్ ఇచ్చినట్లుగా కాదు, అభియుక్తమై నేనే నీవు, నీవే నేను అన్నట్లుగా ఉండాలి. నేనే పుష్పము, నీవే సౌరభము తండ్రి, లోకలోకాంతర ప్రాణముల్ పలు శ్రీదళములై విరియగా రంగత్సుధాభక్తి ఈ నీనానుడుమ యుగాంతర స్థిర మహానిర్వాణ నిర్మాణ సూత్రముగా నేనే నీవై వెలిగిపోయేదము తంత్రీనాద రమ్యాకృతిన్. అంటే పువ్వు తావి ఎట్లా ఉన్నాయో, చంద్రుడు వెన్నెల ఎలా ఉన్నాయో, సూర్యుడు సూర్యకిరణాలు ఎట్లా కలిసి ఉన్నాయో అట్లే నీవు నేను ఒక్కటే అనేటువంటి భావనతో తేషాం నిత్యాభియుక్తానాం, వాడి యొక్క యోగాన్ని వాడి క్షేమాన్ని నేను చూసుకుంటాను. వహామ్యహం, నేను వహిస్తా అంటే ఆ నేను అంటే ఆత్మ వహిస్తుంది అని అర్థం. యోగం అంటే ఏమిటి, క్షేమం అంటే ఏమిటి, రెండు బాగానే ఉన్నాయి, ఒకటి ఒకలానే ఉన్నాయంటే యోగము అంటే మనకు సంప్రాప్తించిన దాన్ని యోగము అంటారు. ఆయన యోగం బాగుందండి, ఇది వచ్చింది అంటాడు. ఆ యోగాన్ని ఇచ్చేది నేనే. ఇచ్చాడు సరే, దాన్ని నిలబెట్టుకునే శక్తి కూడా మన దగ్గర లేదే కనుక దాన్ని జాగ్రత్త పరిచేది కూడా నేనే. యోగాన్ని ఇచ్చేది నేనే, దాన్ని జాగ్రత్త పరిచి దాని క్షేమాన్ని చూసేది కూడా నేనే. యోగక్షేమం వహామ్యహం. ఎటువంటి వాడు ఏదో ఓ రోజు వచ్చి దండం పెట్టి రెండు శ్లోకాలు పాడుకుని వెళ్ళిపోయేవాడు కాదు. జీవితాన్ని గీతగా మార్చుకునేవాడు. జీవితంలో గీతలో చెప్పబడిన ఆరు వందల తొంభై తొమ్మిది శ్లోకాలలో ఏది ఉన్నదో దానిని ఆకళింపుకొని జీవితంలో తన అన్ని కర్మలని కూడా, అంటే పనుల అన్నింటినీ కూడా, అంటే ఆలోచించిన, చెప్పిన, చేసిన అన్నిటా ఆ సచ్చీలత, సంయమనము, సమన్వయము, సమ్యక్ దృష్టి, ఆనందతారక స్థితి ఇవన్నీ ఉండి ఇందాక చెప్పుకున్నటువంటి నిష్కామంగా ఎవరైతే చేస్తారో అటువంటి ఆ కర్మయోగాన్ని అనుగ్రహించేది పరమాత్మ.
దాంతోపాటు భక్తి ఉండాలి. భక్తి అంటే పూజాధికాలు కావు. భా అంటే వెలుగు, క్తి అంటే కూడి ఉండటం. ఏ వెలుగు మనకు బయట కనిపిస్తున్న సూర్యచంద్రాది వెలుగులన్నీ పగలు రాత్రులలో మారిపోతాయి, మన వెలుగులన్నీ మారిపోతాయి. కానీ మారని ఆరని ఎప్పటికీ మలగనటువంటి ఒకానొక అఖండమైన చైతన్య జ్యోతి మన ఎందున్నది గనక ఆ ఆత్మజ్యోతిని గనక మనం అర్థం చేసుకోగలిగినట్లయితే తద్వారా జీవితంలో చేసే ప్రతి కర్మని కూడా, అంటే మనం ఒక పని అప్పజెప్పినప్పుడు ఆ పని సంపూర్ణంగా సమర్థవంతంగా శక్తినంతా కూడగట్టుకుని దానిని పరిపూర్ణంగా మళ్ళీ ఈ జగత్తుకు ఎట్లా మనం ఇవ్వాలో అట్లా చేసేట్లుగా, అటువంటి దాని వలన కలిగే దుఃఖమో సుఖమో ఆనందమో సంతోషమో ఏది కలిగినా అవి నావి కావు. నేను నేను చేయవలసిన పని చేశానని నీవు కర్మవీరుడే ఉండాలి, కర్మయోగంలో ఉండాలి. మనం చేస్తే కేవలం అది కర్మ, జీవుడు చేసేవన్నీ కర్మలు. యోగించి చేయాలి. ఎవరితో యోగించి? నీ యందున్న పరమాత్మతో, ఆత్మతో, అక్కడ అర్జునుడు కృష్ణుడితో, మనం మనం నమ్మిన భగవంతుడితో కూడి చేస్తే ఈ కేవల కర్మలన్నీ కూడా కర్మయోగంగా మారుతాయి. చూడండి, మన ఇంట్లో ఓ పండగ వస్తుంది. పండగ నాడు నైవేద్యం ఇవ్వటానికి ముందు పదార్థాలు తయారు చేస్తారు. పదార్థాలు చేయబడినంత వరకు అవి కేవలము సాదమే. కానీ అది పరమాత్మకి నివేదన చేయగానే సాదము ప్రసాదం అయిపోతున్నది. మన కొళాయిలో నీళ్లు పట్టుకుంటాం, అవి నీళ్లే, మంచి నీళ్లే. తీసుకెళ్ళి పరమాత్మ దగ్గర కూర్చొని దానిలో తులసీదళం వేసి మన పని మనం చేస్తాం, పూజ ఏదో చేసుకుంటాం. అది తీర్థమైపోతున్నట్లుగా సర్వోత్తముడైనటువంటి జగద్గురువుతో, జగద్భావనతో, జగద్ దృష్టి కలిగినటువంటి జగదక్షుడితో, జగద్రక్షకుడితో మనం గనక కూడి ఉన్నట్లయితే, మామూలు భాషలో ఉదాత్తమైనటువంటి వ్యక్తులతో, సత్పురుషులతో మనం కూడి ఉన్నట్లయితే మనం కూడా సత్పురుషులమవుతాం. ఒక గొంగళీ పురుగు సీతాకోక చిలుకైనట్లు, ఒక చిన్న పురుగు భ్రమరమైనట్లు, తుమ్మెద అయినట్లుగా భ్రమర కీటక న్యాయ విశేషంతో సత్పురుషుల సాంగత్యము, సత్సాంగత్యము, సత్సంగము, సదాచారము, సమ్యక్ సంకీర్తన, సద్భావన ఇవన్నీ కూడా మానవుణ్ణి మహనీయమైన స్థాయికి తీసుకువెళతాయి గనక అటువంటి కర్మయోగంలోకి రా అర్జున, నీవు నాతో కూడి ఉన్నావు, నిర్భయంగా ఉండు, సాగించు యుద్ధం అన్నాడు. అయింది. భక్తితో కూడి ఉండమన్నాడు. చిత్తైకాగ్రస్థితిలో ఉండు. నువ్వు బాణం వేసినప్పుడు ఎట్లాగైతే సునిశ్చితంగా చేస్తున్నావో, ఆ బాణప్రయోగం చేస్తున్నావో, అస్త్రశస్త్ర ప్రయోగం చేస్తున్నావో, అట్లాగే నీ ఆలోచనలు కూడా పరమాత్మ వైపు అనుసంధానం చెయ్యి. ఇది భక్తి యొక్క పరాకాష్ఠ.
కానీ ఈ రెండింటిని కూడా విచక్షణతో వివేకంతో చేయి, దాని పేరే జ్ఞానం. అటువంటి ఆ జ్ఞానం నుంచి నువ్వు భక్తిలోకి, భక్తిలో నుంచి కర్మలోకి వచ్చి కర్మలను పరిపుష్టం చేసుకుని కర్మని భక్తిగా, భక్తిని జ్ఞానంగా కనుక నువ్వు మార్చుకున్నట్లయితే ఏమవుతుంది అంటే అటువంటి వాడి యోగక్షేమాలనే చూస్తానని, దీనికి నేను మార్గం చూపించేవాడినే తప్ప ఆ మార్గంలో నడవవలసింది నీవే. ఉద్ధరేరాత్మనాత్మానం, నీ ఆత్మను నువ్వెరగాలి, నీ ఆకలికి నువ్వు అన్నం తినాలి, నీ రోగానికి నువ్వు మందు వేసుకోవాలి, నీ కష్టాన్ని నువ్వు కఠినమైనటువంటి కర్మనిష్టతో ఎదుర్కోవాలి, నీకు ఏర్పడేటువంటి అననుకూలాలన్నీ నీ అంతట నీవే దాటాలి, కానీ నేను నీకు ఈ మార్గం చూపిస్తున్నాను అంటూ అన్నప్పుడు నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు అని అడిగాడు. ఇన్ని విన్న తర్వాత యోగీభవ అర్జున అన్నాడు కృష్ణుడు. నువ్వు యోగివికా అన్నాడు. ఇదేమిటి, యుద్ధం చేయమన్నావు కదా, యుద్ధవీరుడిగా వీరమరణం పొందమన్నావు, బంధుత్వం వదిలిపెట్టమన్నావు, కర్తవ్యం అన్నావు, కర్మయోగం ఇవన్నీ చెప్పావు, యోగీభవ అర్జున యోగిని కమ్మంటావేమిటి? యోగి అంటే ఇంక నాకేం పనుండదు కదా అంటే, యో ఇప్పటి వరకు నీవు యోగివి కాదు, నీవు అర్జునుడివి. నీవెప్పుడైతే నాతో కూడి ఉంటావో, యోగించి ఉంటావో, పరమాత్మ భావనతో నీ భావన జమిలి చేశావో, కలిపేశావో, అప్పుడు నువ్వు యోగి అవుతావు. అప్పుడు నువ్వు నేను చేస్తున్నాను, నేను చేశాను, నేను చూశాను, ఆ నేను నశించిపోయి ఇదంతా పరమాత్మే చేయిస్తున్నాడన్న భావనలోకి వెళ్తావు గనక అర్జునా నువ్వు యోగీభవ అర్జున. అప్పుడన్నాడు అర్జునుడు, కరిష్యే వచనం తవ. కృష్ణ ఇప్పుడు నువ్వేం చేయమంటే ఆ పని నేను ఇప్పుడు చేస్తా. కరిష్యే ఖచ్చితంగా చేస్తాను, వచనం తవ నీ మాట ప్రకారమే నడుచుకుంటానన్నాడు. అంటే ఒక సత్పురుషుడితో మనం కూడి ఉన్నప్పుడు, ఆ ఆలోచనలన్నీ మనం ఆకళింపు చేసుకున్నప్పుడు మనం కూడా సత్పురుషులమై మళ్ళీ కర్మభక్తి జ్ఞానయోగాలను మనం జీవితంలో అనుసరిస్తాం. అయితే ఇవాళ గీతా జయంతిలో మామూలు ప్రవచనకారులు చెప్పే ఆదేశాలు సందేశాలు కాసేపు పక్కన పెడితే, కృష్ణ పరమాత్మ ఈ జగత్తుకిచ్చిన ఒక సూచన, అభయం ఏమిటి, ఏమవుతుంది, ఫలశ్రుతి కావాలి కదా అంటే ఏడు వందల శ్లోకం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. గీతాసారాన్ని విన్నా, గీతా పారాయణం చేసినా, గీతాధ్యయనం చేసినా, గీతా శ్లోకాలని ఒడిసి పట్టినా, మనం ఆకళింపు చేసుకుని అధ్యయనం చేసి అనుభవించినా రెండు కారణాల వల్ల జరుగుతుంది. ఎట్లా అంటే, నీకు బోధ చేసేవాడు యోగీశ్వర స్థాయిలో ఉండాలి. ఎత్ర యోగీశ్వర కృష్ణో, ఎక్కడైతే యోగీశ్వరుడైనటువంటి కృష్ణుడు ధనుర్ధారి అయి సిద్ధుడై శుద్ధుడై సంసిద్ధుడై ఉన్నటువంటి అర్జునుడు, అంటే చెప్పేవాడు యోగీశ్వరుడు, వినేవాడేమో శూరుడు, ఈ ఇద్దరూ కలిసినట్లయితే ఏమవుతుంది అంటే ఈ జగత్తులో ధర్మం నిలబడుతుంది. కేవలం బోధ వలన ప్రపంచం మారదు, కేవలం యుద్ధం వలన ప్రపంచం ఆగదు.
కాబట్టి ఈ ఇద్దరు బోధించేవాడు వినేవాడు ఇద్దరూ కలిసి ఇవాళ మనం దానినే సనాతన ధర్మంలో కలసి మెలసి ఉండాలి అంటాం. సహనావవతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహి అంటే అర్జునుడు కృష్ణుడు, అర్జునుడు జీవప్రజ్ఞ అయితే కృష్ణుడు దైవప్రజ్ఞ. ఈ రెండు కలిసినందువలన ఈ ప్రపంచంలో ఒక ధర్మం నిలబడుతుంది. సమాజానికి మంచి మార్గం ఏర్పడి సమాజం ఆరోగ్యకరమైన రీతిలో ధృవాని తిర్మతిర్మమ దృఢమైనటువంటి ఒక న్యాయబద్ధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కర్మ సుకౌశలమైనటువంటి అనేకమైనటువంటి ప్రజ్ఞలతో కూడినటువంటి ఈ సమాజం ఏర్పడుతుంది గనక గీతా జయంతి నాడు గీతా పారాయణం ఒక ఎత్తు, అది ఆనందాన్ని కలిగిస్తుంది. గీతా బోధ ఒక ఎత్తు, విషయాలు తెలుస్తాయి. మరి ఏం చేయాలి అంటే జరిగిందేదో జరిగిపోయింది, జరుగుతూనే ఉంటుంది. ఇన్నేళ్లు జరిగింది, కల్పాంతములు యుగాంతముల వరకు కూడా భగవద్గీత జాతి మత వర్గ వర్ణాలకు అతీతమైనటువంటి మహాస్థితిలో ఇది ప్రవహిస్తూనే ఉంటుంది గనక మనబోటి వాళ్ళం, మన తర్వాత తరం యువతరం గీతని చదవాలి, రేషనల్గా చదవాలి, అధివాస్తవిక దృష్టితో చదవాలి, సైంటిఫిక్గా చదవాలి, మేనేజ్మెంట్ స్కిల్స్తో చదవాలి, మానసిక ప్రవృత్తులన్నింటినీ చక్కగా నివృత్తి మార్గంలోకి తీసుకువెళ్ళేట్లుగా వెళ్ళాలి. ఎందుకంటే వృత్తి ప్రవృత్తి నివృత్తి మూడు కలిసి ఉన్నాయి. వీటన్నింటికీ కావలసిన అన్ని ప్రశ్నలకు సమాధానం భగవద్గీతలో దొరుకుతుంది కనుక భగవద్గీత పారాయణం చేద్దాం, గీతామాత గీతా గ్రంథానికి పూజ చేద్దాం. షోకేసులో పెట్టుకోకుండా దానిని బయటకు తీసి రోజుకు ఒక్క శ్లోకాన్ని గనక మనం అర్థం చేసుకుంటే రెండు సంవత్సరాలు పడుతుంది భగవద్గీత ఒకసారి అర్థం కావటానికి. అట్లా రెండు మూడు ఆవృత్తులు చేసుకుంటూ మన అందరం కూడా సద్బుద్ధితో, సదాచారంతో, సహజమైనటువంటి ఒక త్యాగబుద్ధితో, ఎందుకంటే నా కర్మణాన ప్రజయాన ధనేన త్యాగేనైక అమృతత్వమానశుహు, చిరకాలము మరణించిన తర్వాత కూడా జీవించాలి అంటే నిష్కల్మషమైనటువంటి కర్మయోగం, నిర్దుష్టమైనటువంటి కర్మయోగం, పరిపూర్ణమైన భక్తి యోగం, పరిపూర్ణమైన అనంతమైనటువంటి జ్ఞానయోగము మూడింటిని సమన్వయం చేసుకుని గీతామాతని హృదయంలో పెట్టుకుని ఆ ఆత్మని కృష్ణుడుగా, ఈ దేహాన్ని అర్జునుడిగా, ఈ సంసార స్థలి అంతా కూడా రణరంగంగా భావించి మన జీవితాలను మనం ధన్యవంతం చేసుకోవటానికి ఈ గీతా జయంతి సందర్భం మనకి అనేకమైన అమృత భావనను మన మనస్సు యందు మన హృదయమందు పటమరించుగాక అని మంగళాశాసనం చేస్తూ వందే జగద్గురుం.